మార్చిలోగా అర్హులందరికీ నాలుగు పథకాలు అమలు చేస్తాం అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులకు రైతు భరోసా. 26వ తేదీ రాత్రి నుంచే రైతుల ఖాతాల్లోని డబ్బులు పడతాయి. రైతుకు కాంగ్రెస్కు మధ్య బలమైన అనుబంధం ఉంది. ఇందిరమ్మ ఇల్లు అంటేనే వైఎస్ఆర్ గుర్తొస్తారన్న ముఖ్యమంత్రి. ఒక్క కొడంగల్లోనే 20,000 వరకు ఇందిరమ్మ ఇల్లులు నిర్మిస్తామని హామీ. నారాయణపేట జిల్లా చంద్రవంచ సభలో ప్రసంగం. రైతు భరోసా, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల పథకాలు ప్రారంభం. లబ్ధిదారులకు మంజూరు పత్రాలు, చెక్కులు పంపిణీ. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన వారందరికీ మార్చి 31లోగా నాలుగు పథకాలను అందజేశాం. అప్పటి వరకు కార్యక్రమాలు కొనసాగుతాయి. రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులకు రైతు భరోసా కింద ఎకరాకు 6,000 చొప్పున జనవరి 26 అర్ధరాత్రి నుంచే టకీటకీమని రైతుల ఖాతాల్లో పడతాయి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. భూమికి విత్తనానికి మధ్య ఎలాంటి బంధం ఉందో రైతుకు కాంగ్రెస్కు మధ్య అలాంటి బలమైన అనుబంధం ఉంది. 2004లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఎల్బీ స్టేడియం వేదికగా రైతులకు 9 గంటల ఉచిత విద్యుత్ ప్రకటించారు. 1,200 కోట్ల విద్యుత్ బకాయిలను ఒక్క కలం పోటుతో రద్దు చేశారు నాటి ప్రధాని మన్మోహన్ సింగ్. సోనియా గాంధీ నేతృత్వంలో 72,000 కోట్ల రుణమాఫీ చేసి చూపారు. ఇదే వారసత్వాన్ని కొనసాగిస్తూ గత ఆగస్టు 15 నుంచి 25 కోట్ల 50 లక్షల మంది రైతులకు రూ. 21,000 కోట్ల రుణమాఫీ చేశాం అని సీఎం పేర్కొన్నారు.